జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనము ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ మాస ఫలితాల్లో ముఖ్యంగా రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ప్రముఖమైన పాత్రను వహిస్తాయి. ఆ గ్రహాలు ఏ స్థానాలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి, ఏ స్థానాలుంటే అశుభ ఫలితాలు ఇస్తాయి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరము అవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా నష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. శరీరంలో హార్మోన్ల లోపాలు అనేవి ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం చాలా లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోకంగా లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మే. మనము సెప్టెంబర్ నెలలో మాస ఫలితాలు వివిధ రాశుల వారికి ఎలా ఉంటాయి అనేది తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు కుంభరాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి రవి సెప్టెంబర్ ఒకటి నుంచి పదహారు వరకు సప్తమంలో సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు అష్టమంలో సంచరిస్తున్నాడు. ఏడు ఎనిమిది రాశులలో సంచారం చెడు ఫలితాలనే ఇస్తుంది. ఎక్కువగా గొడవలు, ఆటంకాలు ఏర్పడతాయి. ఎదురు దెబ్బలు ఉంటాయి. కలత్రంతో సర్దుబాటు అనేది ఉండవు. ఇంట కాలు అనేది నిలవదు. జీర్ణకోశ వ్యాధులు ఉంటాయి. విభిన్న మార్గాల్లో బాధలు అనేవి ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో చెడు అనుభవాలు అనేవి ఏర్పడతాయి. అనవసరమైన గొడవలు, శత్రుత్వం అనేది ఉంటుంది. నిరుత్సాహం అనేది ఉంటుంది. అధికారులతో, భార్యతో విరోధాలు అనేవి ఎక్కువ ఏర్పడతాయి. సంతానానికి చెడు కలుగుతుంది. ఇలాంటి చెడు ఫలితాలు అనేవి ఉంటాయి. ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ స్థానంలో రవి సువర్ణమూర్తిగా అంటే బంగారమూర్తిగా ఉంటున్నాడు. పాపగ్రహం సువర్ణమూర్తిగా ఉంటే ఆ ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి కుజుడు ఈ నెల మొత్తం కూడా ఐదవ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఐదవ రాశిలో సంచరించే కాలంలో మనస్సు అనేది సరిగా పనిచేయకపోవడం, అంటే మంచి ఆలోచనలు, పంచమం అనేది మంత్రానికి, సంతానానికి సంబంధించింది, ఆలోచనలకు సంబంధించిన స్థానం కాబట్టి మనసు అనేది సరిగా ఉండదు, ఆలోచనలు అనేవి సరిగా ఉండవు. చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా కోపించుకోవలసి ఉంటుంది. ఇతరులతో విరోధం పెంచుకోవాల్సి ఉంటుంది. ధనాదాయం విషయంలో లోపం అనేది కనిపిస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు లోపించవచ్చు. ఆరోగ్యంలో కొరత అనేది ఏర్పడుతుంది. ఆరోగ్యం బాగుండదు, ఖర్చు ఎక్కువగా ఉంటుంది, దొరికిందేదో తినవలసి ఉంటుంది. ఈ రాశిలో కుజుడు లోహమూర్తిగా అంటే ఇనుము మూర్తిగా ఉండడం చేత యాభై శాతం చెడు ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి బుధుడు సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు అంటే నాలుగు రోజుల వరకు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు అంటే ఒక వారం రోజుల పాటు అష్టమంలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు జన్మరాశి నుంచి ఆరవ రాశిలో సంచరించే కాలంలో శుభ ఫలితాలను ఇస్తాడు. అన్ని విధాలుగా సుఖశాంతులు ఉంటాయి. కోరినవన్నీ సమకూరుతాయి. వస్త్రాభరణ ప్రాప్తి, సేవక జనుల సహాయకము, ఉద్యోగ వృద్ధి అనే ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. కీర్తి ప్రతిష్టలు ఇమడింపజేసే రీతిలో నడుచుకుంటారు. విజయ పరంపరతో ధనాదాయం బాగుంటుంది. అయితే ఇందులో డెబ్బై శాతం శుభ ఫలితాలు పొందే అవకాశం ఉందంటే కేవలం నాలుగు రోజులు మాత్రమే, అంటే సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు రోజులు మాత్రమే ఈ ఫలితాలు అనేవి ఉంటాయి. అందులో త్రీ బై ఫోర్ లాభాలు పొందే అవకాశం ఉంది. దాని తర్వాత ఏడవ స్థానంలో సంచరించే సందర్భంలో కొంచెం గొడవలు అనేవి ఉంటాయి. సుఖశాంతుల కొరత అనేది ఏర్పడుతుంది. అంటే సప్తమం కలత్రం కాబట్టి వివాహానికి సంబంధించిన స్థానం కాబట్టి భార్యతో అంత అనుకూలత అనేది ఉండదు ఉండదు. బంధువర్గం నుంచి ద్వేషం అనేది ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలకు ఈ స్థానం అనేది అంత మంచిది కాదని చెప్పాలి. ఇందులో కూడా ఒక డెబ్బై శాతం శరీర ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. ఇక ఎనిమిదవ స్థానంలోకి సంచరించే సమయంలో అంటే ఎనిమిదవ స్థానంలోకి ఎప్పుడు వస్తాడంటే సెప్టెంబర్ ఇరవై నుంచి ముప్పై వరకు, అంటే ఒక ఎనిమిది రోజులు ఎనిమిదవ స్థానంలో సంచరిస్తుంటాడు. సంచరిస్తున్నప్పుడు కొంచెం శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. లాభకరమైన దూర దూర ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేయడం ద్వారా కొంచెం లాభం అనేది ఉంటుంది. ఉద్యోగ వృద్ధి అనేది కలుగుతుంది. భూమి భవనాలను అమ్మడం ద్వారా లాభం అనేది ఉంటుంది. మంచి ఆలోచన శక్తి అనేది ఉంటుంది. మానసికమైన శాంతిని వీరు కొంచెం పొందుతారు. ఇందులో ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలు ఉంటాయి. అంటే ఇందులో లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు బుధుడు కాబట్టి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు కుంభరాశి వారికి ఈ నెల మొత్తం కూడా నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ స్థానంలో సంచరించడం వల్ల అంటే శుభగ్రహం నాలుగో స్థానంలో గోచారీత్యా సంచరిస్తున్నప్పుడు మంచి ఫలితాలు అనేవి ఉండవు, చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కష్ట నష్టాలు, గాయాలే కాకుండా ఆస్తి నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. ఇంటా బయట మానసిక అశాంతి ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా మంచి ఫలితాలు, అంటే కష్టంలో ఎలాంటి లోపాలు లేకపోయినా కూడా లాభాలు అనేవి ఎక్కువగా రావు. పదవీ భంగం అనేది ఏర్పడుతుంది. ఉద్యోగాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది కొందరికి. ఖర్చులకు సరిపోయే ఆదాయం అనేది ఉండదు. అయితే ఈ నాలుగో స్థానానికి వేద స్థానమైన ఐదులో కుజుడి యొక్క సంచారం వలన చెడు ఫలితాలు అనేవి తగ్గిపోయి కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు అష్టమంలో సంచరిస్తూ ఉన్నాడు. తర్వాత సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు తొమ్మిదవ స్థానంలోకి సంచరిస్తున్నాడు. ఎనిమిదవ స్థానంలో సంచరించే కాలంలో కష్టాలు తొలగి కోరికలు అనేవి నెరవేరుతాయి. బంధుమిత్రుల ఉత్సాహంతో సహాయ సహకారాలు అందివస్తాయి. నూతన ఉత్తేజము, ఆత్మవిశ్వాసంతో పనులు సాగుతాయి. వ్యాధుల తీవ్రత అనేది తగ్గుముఖం జరుగుతుందంటే వ్యాధులు అనేవి తగ్గిపోతాయి. ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుంది. స్త్రీ మూలకంగా సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి. ఇందులో ఒక యాభై శాతం శుభ ఫలితాల జాతకుడు పొందుతాడు. అంటే ఎందుకంటే ఈ ఎనిమిదవ స్థానానికి వేదస్థానమైన ఐదులో కుజుడు యొక్క స్థితి చెంది ఉండ ఉన్నాడు. మరియు అష్టమ స్థానము కుజుడికి ఈ అంటే ఈ అష్టమ స్థానం ఏంది? మీనరా కన్యారాశి అయింది. కన్యారాశి శుక్రుడికి నీచ స్థానం కాబట్టి అంత శుభ ఫలితాలు అనేవి వచ్చే అవకాశం అనేది లేవు. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి శని జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అంటే కుంభరాశిలోనే శని సంచరిస్తున్నాడు కాబట్టి జన్మరాశిలో సంచరించే సమయంలో ఏలినాటి శని సమయం అని అంటారు. మూడు విడతలు అంటే రెండున్నర సంవత్సరాల కాలంన ఏడున్నర సంవత్సరాలను ఏలినాటి శని అంటారంటే తాను ఉన్న రాశి కంటే వెనుక స్థానం అంటే పన్నెండవ స్థానము, ఒకటవ స్థానం, రెండు స్థానం, రెండవ స్థానం, ఈ మూడింటిని కలిపితే రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. జన్మరాశిలో సంచరిస్తున్నాడు అంటే మధ్యలోకి వస్తున్నాడు అంటే రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, తర్వాత ఇంకో రెండున్నర సంవత్సరాలు అంటే మధ్యలోకి వస్తున్నాడు. వస్తున్నప్పుడు అంటే మధ్యమ విడతలోకి రెండున్నర సంవత్సరాల కాలం, ఈ కాలంలో శని అందరినీ బాధిస్తాడు అనుకోవడం అనేది చాలా భ్రమ. ఇందులో శుభకార్యాలు కూడా జరుగుతాయి, వివాహం అనేది జరుగుతుంది, సంతానాన్ని కూడా ఇస్తాడు, అలాగే ఘోరమైన ఆపదలను కూడా కలిగిస్తాడు. అష్టక వర్గులో ఈ రాశిలో ఉండే బిందువుల సంఖ్యలను బట్టి ఫలితాల్లో మార్పులు అనేవి ఉంటాయి. సాధారణంగా ఈ కాలంలో అంత ఈ కాలం అనేది అంత మంచిది కాదు. అత్యధికమైన శ్రమ ఉంటుంది. అతి కష్టపడ్డా కూడా ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కుట్రలకు కుతంత్రాలకు లోను కావచ్చు. సంతానానికి కలత్రానికి కీడు అనేది జరుగుతుంది. ఇతరులతో అనవసరపు గొడవలు ఏర్పడవచ్చు. నానావిధ రోగాల బాధ అనేది వీరికి ఉంటుంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు ఈ నెల మొత్తం కూడా రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. రెండవ స్థానంలో సంచరించే సందర్భంలో గొడవలుంటాయి, మనస్తాపం అనేది కలుగుతుంది, అపకీర్తి, ధన నష్టం అనేది కలుగుతుంది, కష్టాలు, కుటుంబంలో అశాంతి ఉంటుంది, మాట అనేది సరిగా ఉండకపోవచ్చు, పౌరుషంగా మాట్లాడతారు. కానీ ఇందులో కేవలం యాభై శాతం మాత్రమే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ రాశిలో రాహువు లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కుంభరాశి వారి కేతువు ఈ నెల మొత్తం కూడా అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అష్టమ స్థానంలో చెడు ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. ఆందోళన, క్రూ జంతువుల వలన భయము, కార్యనాశనం కాబట్టి పనులన్నీ చెడిపోవడము, ప్రయాణాలు చేయడం ద్వారా ఆయాసము, ప్రభుత్వ దండన అంటే పెనాల్టీ ఎదుర్కొనవలసి రావడం, విచారం వంటి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో కేతువు లోహమూర్తిగా ఉండడం చేత కేవలము యాభై శాతం మాత్రమే చెడు ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఇక ఈ కుంభరాశిలో ఉన్న మూడు నక్షత్రాలు ధనిష్ట, శతభిషము, పూర్వభాద్ర. ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు, శతభిష నక్షత్రానికి అధిపతి రాహు, పూర్వభాద్ర నక్షత్రానికి అధిపతి గురువు. కాబట్టి ఈ రాశికి అధిపతి శని కాబట్టి శనికి సంబంధించిన తైలాభిషేకం చేసుకోవాలంటే ప్రతి శనివారం ఆరు నుంచి ఏడు మధ్యలో కొంచెం నల్ల నువ్వులు పోస్తూ దానిపైన నువ్వులతో అభిషేకం చేస్తూ ఓం శం శనే నమః, లేకుంటే నీలాంజన సమాభాసం రవిపుత్ర విమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనేది ప్రతి శనివారం చేస్తూ ఉండాలి. మరియు దీనికి ఇందులో ధనిష్టా నక్షత్రం ఉంది కాబట్టి ధనిష్టా నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఒక ఏడు మంగళవారం ఏడు మంగళవారాలు అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఆ యొక్క ఏడు మంగళవారం అభిషేకం చేసుకోవాలి. దాని తర్వాత ఇంకో నక్షత్రం శతభిషం. శతభిష నక్షత్రం ఏంటంటే రాహుకు సంబంధించింది కాబట్టి దుర్గా అష్టోత్తర నామావళి చేసుకున్నా కూడా చాలా మంచిది. మరియు వీళ్ళు చేయాల్సిన ఇంకో రెమెడీ అంటే రాహు శనిచ్చే ఫలితాలే రాహు ఇస్తాడు కాబట్టి శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడిలో మినప వడలు చేసి భక్తులకు పంచిపెట్టడం ద్వారా రాహు సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దాని తర్వాత ఇందులో ఉన్న ఇంకోటి ఏంటంటే పూర్వభాద్ర, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. పూర్వభాద్ర నక్షత్రం ఏమిటంటే గురువుకు సంబంధించింది కాబట్టి వీరు రాఘవేంద్ర స్వామికి పూజ చేసుకోవడం ద్వారా కానీ దక్షిణామూర్తికి పూజ చేసుకోవడం ద్వారా కానీ ఈ పూర్వభద్ర నక్షత్ర నక్షత్ర జాతకులకు మంచి ఫలితాలు ఉంటాయి. అంటే రాశ్యాధిపతి మరియు నక్షత్రాధిపతి ఈ రెండింటికి కూడా వీరు రెమెడీస్ చేసుకున్నట్లయితే వీరికి వారికి అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.